ఈ డ్రగ్స్ మీదే మన పబ్బు నడుస్తుంది. ఈ డ్రగ్స్ అనేది యూత్కి అమ్మి అమ్మి ఆ డబ్బులు సొమ్ము చేసుకుంటున్నాం. అర్జెంటుగా ఇవాళ డ్రగ్స్ కొనుక్కొని తేవాలి, తెచ్చి సాయంత్రం బీభత్సంగా అమ్ముకోవాలి. అరే సైడ్లో లేరా, ఏ లే, డ్రగ్స్ కావాలి, డ్రగ్స్ కావాలరా.
రా.
ఏయ్, నువ్వు కూడా తాగి పడదొప్పుతావు. డ్రగ్స్ కావాలరా.
లే. ఓ.
ఏ డ్రగ్స్ నీకు కావాల్సినంత డబ్బు ఇస్తా, కావాల్సినంత డబ్బు ఇస్తా, డ్రగ్స్ కావాలి.
డబ్బు ఏముంది?
ఆ
నీ దారి నువ్వు చూసుకోపో.
అరే నీ వ్యాపారం అంతా గోపారం అయిపోతుందిరా నీ డ్రగ్స్ ఇవ్వకపోతే.
నీ వల్ల నాకు అలవాటు అయిపోయిందిరా బాబు.
అరే రే నువ్వు ఇవ్వలేదనుకో, రే నాకు ఇవ్వకపోతే చంపేస్తా.
ఇంకా దానిలో పోతున్నా. ఏయ్! ఏయ్! నన్ను పొడిస్తే పోలీసు వాళ్ళు చెప్తా, పోలీసు వాళ్ళు చెప్తా.
పోలీసులా చెప్తారా? చెప్పుకుంటే నిన్నే అరెస్ట్ చేస్తారు పోలీసులు.
ఏ
అరే పొడిసి పారేస్తా డ్రగ్స్ ఇవ్వకపోతే.
ఏ
అరే పోలీసు
ఏ వదిలే.
ఎవర్రా మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
Sir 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 sir.
ఎవర్రా
ఆయనే సార్, ఆయనే అమ్మమ్మని ఇచ్చాడు సార్ నాకు.
అదే
అమ్మమంటాడా నీకు?
అమ్మమ్మ అంటాడు కొంతమంది.
ఏం లేదు సార్, మొదటి నుంచి చెప్తాను సార్.
ఎక్కడ?
ఇప్పుడు ఇది డ్రగ్స్ అమ్ముతున్నాడు, నేను డ్రగ్స్ కొనుక్కొని తీసుకెళ్ళి నేను కూడా వేరే చోట అమ్ముకుంటున్నాను, నేను
సార్ లేదు సార్,
ఆహా,
తాగుతున్నాను.
నాకే ఇచ్చాడు సార్ ఆయన.
ఇప్పుడు నేను డబ్బులు డబ్బులు ఇస్తాను ఇవ్వరా అంటే నేను వ్యాపారం మానేశాను అంటున్నాడు సార్.
అంత బరతకించారు మీరు.
సార్
డబ్బులు వస్తాడో లేదో నేను దెబ్బలైతే ఇస్తాను పద.
సార్ సార్ నాదేం తప్పు లేదు సార్, ఆయన నేను తప్పు సార్.
సార్ వినండి సార్, వీడు మారిపోయాడంట సార్. మారిపోయి వీడు వ్యాపారం మానేస్తాడంట. నేను పోలీసులకు చెబుతాను అంటున్నాను సార్.
సార్ ఇతని వల్లే నాకు వచ్చింది సార్ అలవాటు కూడా.
నేను పోలీసులకు చెప్తాను. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే వీడు అమ్ముతున్నందుకు వీడిని, కొంటున్నందుకు నన్ను ఇద్దరిని తోసేస్తారు కదా సార్ లోపల, తోసేస్తారా?
అవును, తప్పు చేస్తున్నారు కాబట్టి జరుగుతుంది అది.
కానీ మాలో మాలో మార్పు వచ్చేసింది సార్. ఆడు మానేస్తాను అంటున్నాడు సార్, నేను మానేస్తాను సార్.
అవునా? మరే ఒక మాట మీ ఇద్దరికి, మీలో మార్పు చాలా మంచిదే. ఇదే మార్పు మీలో కొనసాగాలి. మీలో బుద్ధి మారింది కాబట్టి మీకు పునరావాసం ఏర్పాటు అనేది ఉంది మన రాష్ట్రంలో. దాంట్లో మిమ్మల్ని మామూలు మనుషులుగా జనజీవన స్రవంతిలో మీరు మీ పనులు చేసుకునే విధంగా మార్చడానికి అన్ని విధాలుగా మా సహకారం అందుతుంది.
ఫ్రెండ్లీ పోలీస్ అంటారు అయితే.
Friendly police.
Thank you sir.
కాబట్టి మనం అందరం ఈ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేద్దాం.
అలాగే సార్.